హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అందరికీ. హ్యాపీ సంక్రాంతి. ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ హిమాయత్ సాగర్ చౌడమ్మ గుడి దగ్గరికి మనం వచ్చాము. మీరు ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ప్రతి ఒక్కరు ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు, ప్రతి ఒక్క యువకులు కానీ చిన్న పెద్ద తేడా లేకుండా మీరు ఇటువైపు కూడా చూడొచ్చు. ఇక్కడ చిన్న పెద్ద తేడా లేకుండా పతంగులు ఎగరేసుకుంటా మనకు ఇంకా చూడొచ్చు. కార్ల మీద బండ్ల మీద వచ్చి ఇక్కడ చిన్న పెద్ద తేడా లేకుండా కులమత భేదాలకు అతీతంగా చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు, కార్ల మీద మరీ వచ్చి ఈ దర్శనం చేసుకొని మరి వీళ్ళు ఇక్కడ చిన్న పెద్ద లేకుండా తేడాది లేకుండా వీళ్ళందరూ ఎంజాయ్ చేయడం జరుగుతుంది. మీరు చూడొచ్చు, ప్రతి ఇయర్ ఇట్లనే జరుగుతుంది. మనం ఇక్కడ అదృష్టవశాత్తు ఇక్కడ వచ్చాము. అయితే మనం చూడొచ్చు, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీరు చాలా మంది ఇక్కడనే వండుకొని తినడం జరుగుతుంది. ఇక్కడ పెద్ద జరుగుతుంది అన్నమాట పండుగ. మీరు ఇక్కడ ఒకసారి లోపలికి వస్తే నీకు ఇంకా చూపెడతా, లోపల ఉంటుంది ఇంకా. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు మీరు, చిన్న పెద్ద తేడా లేకుండా ఇక్కడ అమ్మలు అక్కలు అందరూ బావలు బామ్మర్దులు అందరూ కూర్చొని ఇక్కడ గుడికాడ ఇక్కడ ఎంజాయ్ చేయడం జరుగుతుంది. పతంగులు ఎక్కించోళ్ళు పతంగులు ఎక్కిస్తారు, మనకు తినడం వాళ్ళు తింటుర్రు. మనం అంటే అమ్మవారి పేరు మీద దర్శనం చేసుకొని ఇక్కడ జరిగే పనులన్నీ జరుగుతున్నాయి. చిన్నలు పెద్దలు అని తేడా లేకుండా మంచిగా ఇక్కడ ఎంజాయ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఇయర్ ఇట్లనే జరుపుకుంటారు. ఇక్కడ చూడొచ్చు మీరు, చిన్న పెద్ద అన్ని తేడా లేకుండా ఆ కుల మత భేదాలకు అతీతంగా అందరూ వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయడం జరుగుతుంది. గండిపేట దగ్గర ఎట్లుంటుందో సేమ్ ఇక్కడ అంతకన్నా ఎక్కువ. ఇక్కడ మీరు ఒకసారి చూడొచ్చు, కుటుంబ సభ్యులతోని మంచిగా ఇక్కడ కూర్చొని మంచిగా ఎంజాయ్ చేయడం జరుగుతుంది. అంటే బావాలు అనుకోండి, బామర్దులు అందరూ కూర్చొని చాలా మంచిగా ఎంజాయ్ చేయడం జరుగుతుంది. ఒకసారి చూడొచ్చు మీరు, ఇక్కడ దుకాణం కూడా చూడొచ్చు. ఒకసారి మీరు చూడండి, ఇట్లా మొత్తం ఇక్కడ వచ్చేసుకొని మొత్తం ఫ్యామిలీతో మొత్తం చుట్టాలను తోలుకొని వచ్చి ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేయడం జరుగుతుంది. పతంగులు ఎగరేసే వాళ్ళు పతంగులు ఎగరేస్తారు, తినడం వాళ్ళు తింటారు. అంటే మనకు అంతా ఫుల్ ఎంజాయ్మెంట్ అన్నమాట ఇక్కడ. ఇక్కడ మీరు ఒకసారి చూడొచ్చు, చిన్న పెద్ద తేడా లేదు, అసలు మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇది హిందూ సాంప్రదాయ ప్రకారంగా మంచిగా జరుగుతుంది. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, దుకాణాలు పెట్టారు. ఇక్కడ అన్ని రకమైన దుకాణాలు మనకు నడుస్తున్నాయి. ఇక్కడ చిన్న పెద్ద తేడా లేకుండా కులమత భేదాలకు అతీతంగా అందరూ వచ్చి ఎంజాయ్ చేయడం జరుగుతుంది. అంటే కారు ఉన్న వాళ్ళు కారు కానీ, బండి ఉన్న వాళ్ళు బండి కానీ, ఇక్కడ చిన్న చిన్న పిల్లలు కూర్చొని ఇట్లా ఫుల్ ఎంజాయ్ చేయడం జరుగుతుంది. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, చిన్న చిన్న దుకాణాలు పెట్టిరు. మనం ఇక్కడ చూసినట్టయితే చిన్న చిన్న దుకాణాలు పెట్టిరు. వీళ్ళు కూడా మీరు ఎట్లా నడుస్తుందో చూద్దాం, ఒకసారి అన్న అడుగుదాము. నా ఎట్లా పతంగులు? పతంగులు ఎట్లా డజనా? 20 rupees dozen. అంటే ఇప్పుడు మీకు ఈ దుకాణం పెట్టినందుకు సెల్ అవుతున్నాయా?
ఒకటి.
20 రూపాయలు కూడా. 20 రూపాయలు అంటే మీకు ఇప్పుడు సెల్ అవుతున్నాయి. నార్మల్ గా అంటే ఇక్కడ ఎక్కించిన వాళ్ళు తెచ్చుకున్న అయిపోయినాక మళ్ళీ అది మళ్ళీ సరిపోకపోతే ఇక్కడ కొనుక్కొని ఎక్కిస్తారు. దుకాణం అయితే నడుస్తుంది. సెల్ అవుతున్నాయి. సెల్ అవుతున్నాయా? అవుతున్నాయి. ఇక్కడ చూడొచ్చు, మాకు బ్రో చెప్తుండు, ఇక్కడ చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కులమత భేదాలకు అతీతంగా అందరూ వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. బావలు బామార్దులు అందరూ కలిసి ఇక్కడ అమ్మవారి పేరు మీద దర్శనం చేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ స్థానికులే కాకుండా ఎక్కడెక్కడి నుంచో వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని ఇక్కడ ఎంజాయ్ చేయడం జరుగుతుంది. పతంగులు చూడొచ్చు మీరు, రకరకాల పతంగులు. పతంగులు ఒకసారి చూపెట్టారు. పతంగులు, రకరకాల పతంగులు. వీళ్ళు 2 రూపీస్, ఒక 3 నుంచి 4 రూపాయలు ఒక పతంగి దగ్గర వచ్చేసి 2 రూపాయలు, 3 రూపాయలు. ఇది పతంగులు, రకరకాల పతంగులు వీళ్ళు అక్కడ నుంచి తెచ్చి మనకు అమ్మడం జరుగుతుంది. ఈ పతంగులు పిల్లలకు ఎంజాయ్మెంట్ కోసం పిల్లలు, బావలు, బామార్దులు అందరూ వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయడం జరుగుతుంది. Thank you పెద్ద మనిషి. Happy Sankranti. YouTube channel pakka mass143 వస్తే కొడుతుంది, అన్ననే వస్తాయి ఇది. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ బొమ్మలు చిన్నపిల్లలవి. మీరు ఎక్కడైతే జాతర కాడ ఎట్లయితే జరుగుతుందో అట్లా చిన్న చిన్న బొమ్మలు పిల్లలు ఇక్కడ సంబంధించిన పిల్లలకు మొత్తము చిన్న పెద్ద తేడా లేకుండా ఇక్కడ ఎంజాయ్ చేయడం జరుగుతుంది, ఎంజాయ్ చేయడం జరుగుతుంది. అంటే ప్రతి ఇయర్ ఇట్లనే జరుగుతుంది. కాకపోతే ఈ రోజు క్రౌడ్ ఎక్కువ ఉన్నది. రేపు కూడా ఉంటది, ఎల్లుండి కూడా ఉంటది అని స్థానికులు చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ చిన్న పెద్ద తేడా ఏం లేదు, అందరు ఎంజాయ్ చేస్తారు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ చిన్న కార్లలో కానీ బండ్లు ఉన్నోళ్ళు కానీ అసలు కొంతమంది అయితే ఏం లేని బస్సులలో కూడా వచ్చి ఎంజాయ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ అన్ని షాపులు మొత్తం అవైలబుల్ ఉన్నాయి మనకు. మీరు చూడొచ్చు ఇక్కడ చిన్నగా. మా అమ్మ, మీకు ఎట్లా దుకాణం ఎట్లా మీకు సెల్ అవుతున్నాయా? దుకాణం సెల్ అవుతున్నాయి. అంటే ఇక్కడ ఎట్లా బ్యాగులు అంటే ఇప్పుడు మనకు లగేజ్ లేని వాళ్ళు ఇక్కడ వచ్చి తీసుకుంటారు అన్నమాట. సెల్ అవుతున్నాయి దుకాణం బాయ్? ఒకసారి కెమెరా వైపు చూడండి, సెల్ అవుతున్నాయి కదా. ఓకే మా హ్యాపీ సంక్రాంతి. ఓకేనా? అయితే ఇక్కడ చిన్న పెద్దలు మీరు చూడొచ్చు, చిన్న పిల్లలు అనే తేడా ఏం లేదు. ఒకసారి బ్యాక్ సైడ్ కెమెరా మలుపు, కెమెరా చిన్న పిల్లలు అందరూ ఎంజాయ్ చేస్తున్నారు అన్నమాట. ఇక్కడ కులమత భేదాలకు అతీతంగా అందరూ చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఇయర్ ఇట్లనే ఉంటది. చెప్పండి అమ్మా, మీకు ఎట్లా ఇట్లా దుకాణం మంచిగా నడుస్తుందా? సెల్ అవుతున్నాయా? మీరు ఇప్పుడు ఎప్పటి నుంచి పెట్టారు షాప్? పొద్దున్న నుంచి పెట్టారు. పొద్దున్న నుంచి ఏమైనా సెల్ అవుతున్నాయా మీకు? ఓకే, పర్వాలేదు. అంటే ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటుంది ఇది మొత్తం? ఒకటో రోజు. అంటే ఇక్కడ వచ్చేసి 3 రోజులు అనంగా ఏంటంటే జాతర. అంటే 3 రోజులు మీకు ఇక్కడనే ఉండి మీరు అమ్ముకుంటారు అన్నమాట. ఓకేనా? ఇది పరిస్థితి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉన్నది ఏంటంటే బావలు బామార్దులు అన్నలు అక్కలు చెల్లెలు అందరు కలిసి చిన్న పెద్ద తేడా లేకుండా ఇక్కడ మనకు జరగడం జరుగుతుంది. మీరు చూడొచ్చు ఇక్కడ చాలా మంది ఇక్కడ మీరు యువకులు అయితే చాలా ఉత్సాహం చూపెడుతున్నారు. మనం దగ్గరికి వెళ్దాము.
మీరు ఒకసారి చూసినట్టయితే ఇక్కడ పార్కింగ్ ప్లేస్ లో ఇది ఓపెన్ ప్లేస్. ఓపెన్ ప్లేస్ లో మీకు ఏం కనబడట్లేదు. మీకు అందరికీ అక్కడ ఎవరు అంతా రాలేదు. మీరు మీద పతంగులు కూడా చూడొచ్చు, రంగురంగుల పతంగులు. అంటే ఇక్కడ ఓన్లీ సంక్రాంతి అంటే ఓన్లీ ఆంధ్రలోకే అనుకుంటాము, తెలంగాణలో కూడా ఇట్లా ఎంజాయ్ చేసుకుంటారు. మీరు చూడొచ్చు ఇక్కడ, మీరు మొత్తం చూడొచ్చు. మీరు ఇక్కడ కొంతమంది అయితే మొత్తం మా మీదకి ఏదో వెళ్ళిపోవాలని మీదకి ఎగిరేసి తెంపి తెంపి వేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, చిన్న ఆడపడుచులకు గాజులు ఇలా అన్ని ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది ఉంటది. ఇక్కడ చూడొచ్చు మీరు. మీరు ఇక్కడ చూడొచ్చు ఆడపిల్లల గాజులు. ఇట్లా గాజులు సెల్ అవుతున్నాయా? సెల్ అవుతున్నాయి గాజులు. ఈ ఆడపిల్లల గాజులు అంటే ఎవరైనా ఆడపడుచులు వేపియాలనుకుంటే వదినలకు మరుదులు గాని, మరుదులకు వదినలు గాని, లేకపోతే వదిన మరదలు ఉన్న వాళ్ళు కానీ ఇక్కడ వచ్చి గాజులు అమ్మవారి పేరు మీద గాజులు వేసుకుంటారు. జాతర సంవత్సరానికి ఒక రోజు అని జాతర జరుగుతుంటది. మీకు సెల్ అవుతున్నాయా పెద్ద మనిషి? జూమ్ చేయి. ఇంకా కాలేదు, అవుతుంది. అంటే ఇది ఎన్ని రోజులు ఉంటుంది మొత్తం?
100 రూపాయలు, 100 రూపాయలు, ఏ వస్తువైనా 100 రూపాయలు, ఏ వస్తువైనా 100 రూపాయలు.
అంటే ఈ రోజు ఒక్క రోజు రేపు రేపు కూడా కొంచెం క్రౌడ్ ఉంటుంది అన్నారు కదా. ఓకే, క్రౌడ్ ఉంటుంది కదా కంపల్సరీ.
100 రూపాయలు, 100 రూపాయలు, ఏ వస్తువైనా 100 రూపాయలు, ఏ వస్తువైనా 100 రూపాయలు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? Old city. అయితే ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు, చిన్న పెద్ద అంత తేడా లేకుండా. గిరాకుందా? గిరాకా? अभी कब आए तुम? एक घंटा हो गया. क्या है गिराक? नॉर्मल गिराक, नॉर्मल है. वेदर ऐसे है ना? हाँ, वेदर ऐसा है ना, थोड़ा गिराक डल है. Okay okay. Happy Sankranti.
చాలు.
ఇక్కడ చిన్న పెద్ద లేకుండా, ఇక్కడ ఏం లేకుండా ఇక్కడ మీరు చూడొచ్చు.
ఎడిటింగ్
గుడి కాడికి క్లోజ్ చేద్దాము. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ చిన్న పెద్ద అందరు లేకుండా మీరు ఇక్కడ చేయడం జరుగుతుంది.
ఇంకెక్కడ అక్కడ
ఇక్కడ మీరు ఒకసారి వచ్చి క్లోజ్ చేసేద్దాము. మీరు ఇక్కడ రండి.
హీట్ అవుతుంది ఫోన్.
అయితే ఇంటికాడికి వెళ్ళి అన్ని వస్తువులు తెచ్చుకొని ఇక్కడ మనకు చిన్న పెద్దలు అందరూ లేకుండా వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఇక్కడ అమ్మవారి పేరు మీద దర్శనం చేసుకొని మరి చిన్న పెద్ద బావలు బామాడులు అనకుండా ఇక్కడ అందరూ వచ్చి ఎంజాయ్ చేయడం జరుగుతుంది. మనం ఏమనుకుంటామంటే ఓన్లీ ఆంధ్రలో చేసుకుంటారు అనుకుంటాం, తెలంగాణలో కూడా ఇట్లా చేసుకుంటారు. మీరు ఒక్కసారి విజువల్ చూసి కెమెరామెన్ కట్ చేసి ఇక్కడ మీరు చూడండి. మీరు ఇక్కడ రకరకాల పతంగులు అక్కడ ఎంజాయ్మెంట్ అనమాట.
అమ్మవారికి 51 రూపాయలు సమర్పించుకున్నారు. వారి వారి కుటుంబం అమ్మవారి ఆశీస్సులతో
ఎడికి ఇక్కడ.
ఉండాలని కోరుకుంటున్నారు.
ఇక్కడ ప్రతి ఒక్కరు చిన్న పెద్ద తేడా ఏం లేదు, కులమత భేదాలు ఏం లేవు. అందరు వచ్చి ఎగరేసుకుంటారు. అమ్మవారి దర్శనం చేసుకుని కూడా కొంతమంది కుటుంబ సభ్యులతో వచ్చారు. Hi bro,
అన్న, ఇది రోజు స్విఫ్ట్ డిజైర్.
భాస్కర్ నా పేరు. నువ్వు అన్న వాళ్ళు ఇట్లా చేస్తున్నారు అంటే ఎవరు వాళ్ళు.
2903.
కారు గుడి ముందరికి తీయాలి.
ఇట్లా మనం ఏంటంటే ఇది అమ్మవారి గుడి కాబట్టి ఇక్కడ అన్ని నడుస్తాయి.
Swift Dzire grey colour 2903.
బావలు బామర్దులు అన్నలు తమ్ముళ్ళు అందరు కలిసి ఇట్లా ఎంజాయ్ చేసుకుంటారు అనమాట. మీరు చూడొచ్చు ఇక్కడ అందరు వచ్చి ఓన్లీ మనం ఏంటంటే సంక్రాంతికి ఓన్లీ ఆంధ్రలో పండుగ అనుకుంటాము, తెలంగాణలో ఇట్లా చేసుకుంటారని తెలవాలనే ఇది ముఖ్య ఉద్దేశం దీన్ని. Hi bro, thank you, happy Sankranti. ఓకేనా, హ్యాపీ సంక్రాంతి. అయితే ఇక్కడ అందరు చిన్న పెద్ద అందరు ఎంజాయ్ చేస్తారు. మీరు ఒకసారి చూడొచ్చు.
అదే స్విఫ్ట్ డిజైర్ ఈ నుంచి తీయాలన్నా గుడి ముందరికి.
మీరు ఒకసారి చూసినట్టయితే మీరు విశ్వసాగర్ చెరువు కూడా చూడొచ్చు. మీరు ఇక్కడికి లాస్ట్ ఏది కట్ అయినా మీరు అక్కడి నుంచి అక్కడ వెళ్ళిపోతుంది. ఇక్కడ కుటుంబ సభ్యులతో మొత్తం వచ్చి ఇట్లా ఎంజాయ్ అంటే బంధువులను పిలుచుకొని మరి అమ్మవారి దర్శనం చేసుకొని ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ చాలా మంది అందరు. పెద్ద మనిషి ఎట్లుందా మీకు ఇక్కడ సౌకర్యాలు కానీ ఏమైనా ఇబ్బంది ఉందామా? మంచి జరుగుతుందా? మంచిగా అమ్మవారి దర్శనం చేసుకురు, మంచి జరుగుతుంది. మా ముఖ్య ఉద్దేశం మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఓన్లీ ఆంధ్రలో పండుగ అని మనకు ఇంట్లో అయినా కానీ ఇళ్ళ కానీ మనకు ఆంధ్రలో పండుగ అని వీడియో తీస్తున్నాము.
అలా టాటా నెక్సన్ ఆరెంజ్ కలర్ ఆడ పెట్టద్దు అన్నా, అన్న ఆడ పెట్టద్దు, వెనకపోని పైకి పోటు ఆడ పెట్టద్దు, పార్కింగ్ కావాలి గుడి మీద ఈ కారు తీసి వెనకపోని పెట్టద్దు, పెట్టద్దు, ఆడ పెట్టద్దు, వెనకపోని ఆ సైడ్కి ఎక్కువ ముంగడ పెట్టుకో.
అంటే మనం కూడా చేసుకుంటాం ఇట్లా అంటే మనం ఒకటి మెసేజ్ చేయడం జరుగుతుంది అనమాట. I'm the YouTuber.
ఈ ఆలోచించి
అయితే బ్రో అందరికి మీకు కుటుంబ సభ్యులకు అందరికీ హ్యాపీ సంక్రాంతి.
ఏమనుకో మా చిన్న మనవి.
మీరు అమ్మవారి దర్శనం చేసుకురా, ఎట్లా అనిపిస్తుందమ్మా?
అలా ఈ బ్లూ కలర్ కిట్టు అన్నా, ఈ బ్లూ కలర్ కిట్టు ఎవరు ఈ నుంచి తీయాలన్నా?
మంచిగా ఉంది, బాగుంది. పిల్లలతో వచ్చిర్రు, అందరు మంచిగా మొత్తం మీ కుటుంబ సభ్యులను కానీ ఆ ఛానల్ పై పక్క మాసం 43.
హలో అన్నా, ఇది బ్లూ కలర్ కిట్టు ఈ నుంచి తీయాలి, ఎవరిదే వాడు
అయితే బ్రో మీకు ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది. ప్రతి ఇయర్ వస్తారామా?
బ్లూ కలర్ కిట్టు.
ప్రతి ఇయర్ వస్తారు. ఒకసారి జూమ్ చేయి. ప్రతి ఇయర్ వస్తారు. ఇట్లా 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 ఇది సాంప్రదాయం అంటే బావలు బామర్దులు అరే అన్నలు తమ్ముళ్ళు అందరు చిన్న పెద్ద తేడా ఎవరికి లేరు.
సంతోష్ ఇప్పుడు కూడా 201 రూపాయలు అమ్మవారికి సమర్పించుకున్నారు. వారి వారి కుటుంబం అమ్మవారి ఆశ ఎల్లవేళగా ఉండాలని మేము కోరుకున్నాము.
అందరు మంచిగా ఇక్కడ ఎంజాయ్ చేసి చూడొచ్చు. ఒకసారి ఇక్కడ మధ్య వస్తుంది. ఒకసారి అమ్మవారికి బోనాలు చూడొచ్చు. ఇక్కడ అమ్మవారికి బోనాలు కూడా చూస్తున్నారు. అంటే ఇంకా నడుస్తుంది, ఇంకా ఇక్కడ రన్నింగ్ నడుస్తుంది. మీరు అక్కడ ఇదంతా ఎంజాయ్ చేస్తున్నారు. మీరు ఒకసారి చూడ, చిన్న పెద్ద తేడా లేదు, ఏం లేదు, కులమత భేదాలు ఏం లేవు, అన్ని హ్యాపీగా నడుస్తుంది అందరికి. మీరు ఇంక మా మరిన్ని వివరాలు మీకు తెలిపిస్తా. ఇంకోటి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మేము మళ్ళీ వచ్చి మిమ్మల్ని కలుస్తాము. అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఓకే, జై హింద్.